Bhatti vikramarka 8వ భాగం. విక్రమార్కుడు కాళికాదేవిని ఆరాధించి భట్టితో కలిసి బేతాళుడిని వెంటబెట్టుకొని దేశాటనకి బయలుదేరాడు. మణిపురం అనే నగరం కనిపించగా విశేషాలు చూద్దామని రత్నవర్తకుల్లా వేషాలు మార్చి బేతాళుడి చేత తెప్పించిన మణులను సంచులలో సర్దుకొని ఒక ఇంట్లో బస చేసి వర్తకుల్లా నటించసాగారు. ఆ ఊళ్ళో విలాసవతి అనే వేశ్య ఉన్నది. ఆమె చక్కనివాడు చతురుడు అయిన ఒక విప్రుడిని మోహించి పగలు రాత్రి తేడా లేకుండా అతనితో సుఖిస్తూ ఉండేది. వాళ్ళిద్దరూ ఒక్క ప్రాణంలా ఉంటూ ఉంటే విక్రమార్కుడు ఆ ఊరు రావడానికి కొద్ది రోజుల ముందు ఆ విప్రుడు దైవికంగా ఏదో వ్యాధి వచ్చి మరణించాడు. ఆ వేశ్య అతనిని వదలలేక అతని శవాన్ని ఊరి బయట ఉండే కాళికాలయం ముందు పెట్టుకొని నిష్ఠతో నిరాహార వ్రతము చేస్తూ దేవిని ప్రార్థించసాగింది. ఆమె భక్తికి కాళీ సంతోషించి ప్రత్యక్షమై, నీ ప్రియుడైన ఈ బ్రాహ్మణుడు ఇప్పుడు జీవింపడు, ఇతని శరీరం భద్రం చేసి ఉంచు. కొద్ది కాలంలో రత్నాల వర్తకుల వేషాలలో భట్టి విక్రమార్కులు ఇక్కడికి వస్తారు. విక్రమార్కుడు నీ ఇంటికి వస్తాడు. అతనికి అన్ని విధాల మర్యాదలు చెయ్యి. అప్పుడు నీ విషయంలో భట్టి విక్రమార్కులకి వాదం జరుగుతుంది. ఎంత కష్టానికైనా ఓర్చి విక్రమార్కుడు చెప్పినట్లు చేశావో అతని శక్తి చేత నీ ప్రియుడు బతికించబడతాడు. అందుచేత ఇంటికి పోయి నేను చెప్పినట్లు ఉండు అని అన్నది. విలాసవతి శవాన్ని భద్రం చేసి విక్రమార్కుడి రాక కోసం ఎదురు చూస్తూ ఉండగా వీరు వచ్చారు. వచ్చిన వారం రోజులకే విక్రమార్కుడు పురశోభ చూడాలని తిరుగుతూ విలాసవతి ఉండే వీధిలోకి వచ్చి రమణీయంగా కనబడుతున్న ఆమె మందిరంలోనికి వచ్చాడు. విలాసవతి అతని వృత్తాంతం అడిగి తెలుసుకొని అతనే విక్రమార్కుడని ఎంతో మర్యాదలు చేసి, అయ్యా, మీ వంటి వారు రావటం మా అదృష్టం, దయచేసి మీరిక్కడే ఉండండి అని ప్రార్థించింది. అతను ఆశ్చర్యంతో అంగీకరించాడు. ఆమె అతన్ని అన్ని విధాలా ఎంతగానో ఆనందపరిచింది. తెల్లవారిన విక్రమార్కుడు ఇల్లు చేరకపోవడంతో భట్టి అతన్ని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఈ రాత్రి కూడా నీ వద్దకే వస్తాను అని చెప్పి విక్రమార్కుడు వస్తూ ఉంటే భట్టి ఎదురయ్యాడు. జరిగినది చెప్పి, భట్టి, వేశ్యలకు ధనాపేక్షే గాని ప్రేమ ఉండదు అంటారు, కానీ అది నిజం కాదు అనిపిస్తున్నది. వేశ్యలలో కూడా మంచివారు ఉంటారు సుమా అని విలాసవతిని పొగిడేసరికి, ప్రభు, వెలయాలది ప్రేమ కాదు, మీరామె టక్కులకి మోసపోకండి అన్నాడు భట్టి. ఆ విషయంలో వారికి వాదన జరిగింది. చివరికి భట్టి, ఎంత చెప్పినా మీరు నా మాటలు నమ్మటం లేదు. విలాసవతికి మీ మీద దృఢమైన ప్రేమో ఏదో తేలేటట్లు చేస్తాను. ఈ రాత్రి దానింటికి వెళ్ళి రేపు ఉదయం వచ్చేటప్పుడు అవసరమని చెప్పి దాని తల వెంట్రుకలు కత్తిరించి ఇమ్మనండి, తర్వాత ఆలోచిద్దాం అని అన్నాడు. విక్రమార్కుడు విలాసవతిని అడగగా, శిరోజాలే కాదు నా ప్రాణాలైనా ఇస్తాను అంటూ ఇచ్చింది. అవి చూపించి, ఇలాంటి పనికి ఏ స్త్రీ సమ్మతిస్తుంది చూడు అన్న విక్రమార్కుడితో భట్టి, అయ్యా అది చాలా కపటి, ఏదో అవసరం మీద మిమ్మల్ని నమ్మించజూస్తుంది కానీ మరేమీ కాదు. ఏది ముక్కు కోసి ఇమ్మనండి చూద్దాం అని అన్నాడు. ఆ రాత్రే అతను అడిగేసరికి ఆమె ముక్కు కూడా కోసి ఇచ్చేసింది. అది భట్టికి చూపించి, ఇప్పుడే నా మాట నమ్ముతావా అన్నాడు విక్రమార్కుడు. భట్టి నవ్వి, ఇది కపటమే, సరే మరో విధంగా దాని బండారం బయట పెడతాను. ఈ రాత్రి మీరు దానింటికి పోక మరుగున ఉండి నేను చేసే పనులు చూడండి అని అన్నాడు. రాజు అంగీకరించాడు. భట్టి ఒకరిని పిలిచి, అబ్బి, నువ్వు విలాసవతి అనే వేశ్య ఇంటికి వెళ్ళి నీ దగ్గరకు వచ్చే రత్నాల వర్తకుడు పాము కరిచి చనిపోయాడు. అతనితో ఉండే వర్తకుడు ఊరి బయట కాళికాలయం ముందు గుండం తవ్వించి కట్టెలు పేర్పించి శవాన్ని దహనం చేస్తున్నాడని చెప్పు, నీకు కూలీ ఇస్తాను అని అన్నాడు. అతను అలాగే చెప్పాడు. ఆ వార్త విన్న విలాసవతి ఏడుస్తూ ముఖానికి గుడ్డ అడ్డం పెట్టుకొని కాళికాలయం వద్దకు వచ్చి గుండం దగ్గర దుఃఖిస్తున్న భట్టిని అడిగింది. అతను ఆమె విన్నట్లే చెప్పాడు. కాళికాదేవి చెప్పినట్లు తన ప్రియుడు రత్నాల వర్తకుడు వేషంలో వచ్చిన విక్రమార్కుడు వల్ల బతకలేదు. అదే కాకుండా అతనే చనిపోయాడు. ఇంక తను బతకడం వ్యర్థమని ఆమె చటుక్కున చితిలోకి దూకి చనిపోయింది. అది చూసిన విక్రమార్కుడు ఆమె తన మీద ప్రేమతోనే మరణించిందని భావించి, భట్టి, నా మీద ఎంతో ప్రేమగల ఆమెను అన్యాయంగా భస్మమైపోయేటట్లు చేశావు. ఎంత దుష్కార్యం చేశావు. ఇప్పుడేమంటావు? చనిపోయిన వేశ్యకి నా మీద ప్రేమ లేదంటావా అని అన్నాడు. భట్టి అప్పటికీ అంగీకరింపక వేశ్యది కపటమే అన్నాడు. విక్రమార్కుడికి ఆశ్చర్యము ఆగ్రహము హద్దుమీరగా అప్పుడు భట్టి, దేవా కొంచెం శాంతం వహించండి అంటూ గుడిలోకి వెళ్ళి దేవిని అనేక విధాల స్తోత్రం చేశాడు. దేవి ప్రత్యక్షమయ్యింది. అప్పుడతను, తల్లి, మరణించిన విలాసవతి అంతరంగం రాజుకి తెలిసేలా చెయ్యి అని కోరగా కాళికాదేవి ఆ భోగం దాని కథ తానామెకు ప్రియుణ్ణి బతికించే విధానం చెప్పడము తెలిపి, అది చనిపోయింది రాజు మీద ప్రేమతో కాదు, దాని ప్రియుడైన విప్రుడు బతకలేదు కదా అని. అయినా మీ వల్ల అతను బతుకుతాడని నేను చెప్పి ఉన్నాను కనుక ఈ గుడిలోనే విభూది తీర్థము తీసుకువెళ్ళి చితిలో కొంచెం వెయ్యండి. అది ఆ తరువాత దాని ప్రియుడు బతికొస్తారు. అప్పుడు వారి నుంచి మీరు అంతా తెలుసుకోగలుగుతారు అని మాయమయ్యింది. అప్పుడు భట్టి విభూది తీర్థము మంటలలో వేయగా విలాసవతి మునపటిలాగే తల వెంట్రుకలు ముక్కు కలిగి బ్రతికి బయటకు వచ్చింది. ఆమె వర్తకులకి మొక్కి ఇంటికి పంపి బ్రాహ్మణుడి కళేబరాన్ని తెప్పించి భట్టి తెచ్చిన విభూది తీర్థాలను శవం మీద జల్లడంతో ఆ బ్రాహ్మణుడు లేచాడు. ఆమె పరమానందంతో అతన్ని కౌగిలించుకొని విక్రమార్కుడి ముఖమైనా చూడకుండా ఇంటికి పోయి అతనితో కులకసాగింది. విక్రమార్కుడు ఆమె ఇంటికి పోగా తలుపు మూసుకొని అతని వద్దకు రావటం కుదరదనేసింది. అప్పటికి విక్రమార్కుడికి వేశ్యల తత్వం అర్థమయ్యింది. దేశాటన కాలం ఇంకా ఒక నెలుందని తెలుసుకొని భట్టిని ముందుగా రాజ్యానికి పంపేసి విక్రమార్కుడు అడవులలో తిరగసాగాడు. ఉజ్జయిని నగరంలో విక్రమార్కుడికి విజయుడనే కంసాలి ప్రాణసఖుడు. అతనికి అన్ని విద్యలు తన సూక్ష్మబుద్ధితోనే గ్రహించేవాడు. అందువల్ల విక్రమార్కుడికి అతనంటే అధిక ప్రీతి. ఎప్పుడూ తన దగ్గరే ఉంచుకునేవాడు. ఎవరికీ తెలియని పరకాయ ప్రవేశ విద్యను నేర్పమని తనని కోరగా రాజు వాడికి నేర్పేవాడు. అది తెలిసి భట్టి అది చాలా ముప్పని, పరమ రహస్యమైన ఆ విద్యని వాడికి చెప్పొద్దని ఎన్నోసార్లు రహస్యంగా హెచ్చరించినా వినక రాజువాడికి ఆ విద్యను బాగా నేర్పాడు. ఆ కపటాత్ముడు విక్రమార్కుడికి అపకారం చేసి రాజ్యాన్ని అపహరించి తానే రాజు కావాలని ఎదురు చూస్తున్న భట్టి జాగ్రత్త వల్ల వాడికా అవకాశం లభించలేదు. విక్రమార్కుడిని వదిలి భట్టి ఉజ్జయినికి రావడం గమనించి తన కోరిక తీర్చుకునేందుకు అదే అవకాశమని భావించి ఎవరికీ తెలియకుండా తాను ప్రయాణమై విక్రమార్కుడిని వెతకసాగాడు. వెతికి వెతికి చివరికి ఒక చోట అతన్ని కలుసుకున్నాడు. స్నేహితుడిని చూసి సంతోషించి, ఎందుకొచ్చావు అని రాజు అడిగాడు. మంత్రి మాత్రమే వచ్చి మీరు రాకపోవడంతో కష్టమనిపించి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను అన్నాడు విజయుడు. వాడు తనతో ఉండటానికి సమ్మతించి వనమంతా తిరిగి సాయంకాలం నీటి ఒడ్డున గల చెట్టు కింద కూర్చొని విక్రమార్కుడికి బడలిక వల్ల నిద్ర వచ్చేసింది.
ఆ తరుణంలో చెట్టు మీద రెండు చిలుకలు తగువాడుకొని ఒకదానిని రెండోది చంపేసింది. చచ్చిన దాని పెంటి ఏడవసాగింది. పక్షిభాష పరకాయ ప్రవేశము తెలిసిన విక్రమార్కుడు చచ్చి పడుకున్న చిలుకలలో ప్రవేశించి ఎగిరి శత్రువైన చిలుకని ఆ చెట్టు మీద నుంచి కొట్టి తరిమేసింది. అంతా చూస్తున్న విజయుడు చచ్చిపడిన చిలుక అంతలోనే లేచి ఎగరడము, విక్రమార్కుడి శరీరంలో ఊపిరి లేకపోవడము చూసి మంచి అవకాశమని ఎంచి తన శరీరం వదిలేసి రాజుదేహంలో ప్రవేశించాడు. వెంటనే నగరానికి వెళ్ళి తన రాకను భట్టికి తెలియజేసేసరికి అతను ఆశ్చర్యపోయి, 6 మాసాలు నిండకుండా రాజు రాడే, ఇదేదో మోసంలా ఉన్నది అనుకొని ఒక సేవకుడిని పంపి విజయుడు ఇంట్లో ఉన్నాడో లేడో కనుక్కొని రమ్మన్నాడు. 5-6 రోజుల కిందట ఎక్కడికో పోయాడని తెలిసి జరిగినది ఊహించాడు. కానీ రాజుగతి ఏమయ్యిందో తెలియకపోయింది. పాపాత్ముడికి పరకాయ విద్య నేర్పాడు. ఇప్పుడు వాడు రాజును అనుసరించి అతని శరీరంలో ప్రవేశించాడు. రాజు ఏమయ్యాడో ఎంత చెప్పినా రాజు వినకపోవడంతో ఇలాంటి ముప్పొచ్చింది, ఈ ముప్పుకి కారణం కంసాలివాడే అని నిశ్చయించుకొని అంతఃపురానికి వచ్చి రాజకాంతలతో రహస్యంగా అతను అంతఃపురానికి వస్తే 10 మాసాల వ్రతముందని, అదయ్యే వరకు పురుషులను అంటజాలదని చెప్పి పంపేయండి అని చెప్పి తగిన ఆడంబరంతో ఎదురెళ్ళి కపటరాజుని ఆహ్వానించాడు. కపటాత్ముడైన విజయుడు విపరీతమైన మోహంతో అంతఃపురానికి వెళ్ళబోతూ ఉంటే దాసీ జనాలు, రాజేంద్ర, రాణివాసం వారు వ్రతంలో ఉన్నారని తెలిసి ఇంతటి ఉద్రేకం పొందవచ్చునా అనేసరికి అతను అది తెలిసినట్లే నటించి, అవునవును, వాళ్ళ వ్రతం నెరవేర్చుకుందురుగాక అని తన మందిరానికి వెళ్ళిపోయాడు. భట్టి చాలా విచారిస్తూ రాజుకి పరకాయ ప్రవేశ విద్య తెలుసు గనుక ఏ పక్షిదో మృగానిదో మనిషిదో దేహంలో ప్రవేశించి ఉంటాడని ఆలోచించి తెలివైన సేవకులను కొందరిని పిలిచి గుర్తులు చెప్పి రాజుని వెతకమని పంపి తాను రాజకార్యాలు చూడసాగాడు. కపట విక్రమార్కుడు రాజకార్యాలు పట్టించుకోక అంతఃపుర కాంతల వ్రతదినాల గడువు లెక్కిస్తూ వారితో సంభోగం కోసం ఉవ్వుళ్ళూరుతూ లోపలే ఉండిపోయాడు. అడవిలో విక్రమార్కుడు కొంతకాలమయ్యాక చిలక శరీరం వదిలి తన శరీరంలో ప్రవేశిద్దామనుకుంటే అది కనిపించలేదు. కంసాలి లేకపోవడం చూసి అతను నా శరీరం ధరించి నా రాజభోగాలు తీసుకునేందుకు ఉజ్జయిని వెళ్ళాడు. భట్టి చెప్పినట్లే జరిగింది. ఇప్పుడు చింతించి ఫలమేమిటి అనుకొని చిలుకలో చేరి వాటికి రాజై కొన్నాళ్ళు గడిపాడు.
ఒకనాడు ఒక వేటగాడు ఆ చిలుకల గుంపును చూసి వాటిని పట్టుకొని అమ్మితే మంచి ధర వస్తుందని వలపన్ని పోగా అవి ఆ వలలో చిక్కుకున్నాయి. అవి చింతిస్తూ ఉంటే ఇప్పుడు విచారించి ఉపయోగమేమిటుంటుంది? ధైర్యంతో బుద్ధిబలంతో కష్టాలు తప్పించుకోవాలి. బోయవాడు వచ్చినప్పుడు అందరూ తలలు వేలాడేసి చచ్చినట్లు నటించండి. చచ్చిన చిలుకలు ఎందుకని వాడు ఒక్కొక్కదాన్ని తీసి కింద పడేస్తూ ఉంటాడు. మొదట పడిన చిలుక పడవేసే శబ్దాలు పూర్తిగా 1000 కాగానే కూయాలి. అప్పుడు అందరము ఎగిరిపోదాము అని ఉపాయం చెప్పింది రాజు చిలుక. చిట్ట చివరి చిలుక వరకు శబ్దాలు లెక్కపెట్టింది మొదటి చిలుక. అప్పుడు వేటగాడి చేతిలో నుంచి కత్తి జారిపడిన శబ్దాన్ని కూడా చిలుక పడిన శబ్దంగా పొరబడి 1000 చిలుకలు అయిపోయాయి అనుకొని మొదటి చిలుక కూయగానే అన్నీ ఒక్క మారుగా ఎగిరిపోయాయి. కానీ చివరి చిలుకైన రాజు మిగిలిపోయాడు. బోయవాడికి ఆశ్చర్యము ఆగ్రహము కూడా కలిగాయి. పక్షులకి ఇన్ని తెలివితేటలు, ఇంత నేర్పునా? ఇదిగో ఒకటుంది, ఇది దొంగ చిలుకే, దీనిని చంపి నా కసి తీర్చుకుంటాను అని దాని మెడ నులమబోయాడు. అప్పుడది మానవ భాషలో, అయ్యా చంపకు, నన్నొక్కదాన్ని చంపడం వల్ల నీకేం లాభం కలుగుతుంది? శాంతంగా వింటానంటే నువ్వు చాలా భాగ్యవంతుడివయ్యే మార్గం చెబుతాను అని అన్నది. చిలుక మాట్లాడటం ఆశ్చర్యమనిపించి, సరే తొందరగా చెప్పు అన్నాడు అతను. నీకు మంచి కాలం రానున్నది. నన్ను పట్నం పట్టుకుపోయి ఎవడైనా వెల అడిగితే 1000 వరహాలని చెప్పు. నేనతనితో మాట్లాడి నీకు 1000 వరహాలు వచ్చేలా చేస్తాను. అలా చెయ్యలేకపోతే చంపేయి అని అన్నది. మర్నాడు వేటగాడు దగ్గర పట్నంలో చిలకను అమ్మడానికి నిలబడి 1000 వరహాలని చెబుతూ ఉంటే ప్రజలు, అనాయనా చేయని చిలుకకి 1000 వరహాల, దీనిని కొనడానికి కుబేరుడు దిగిరావాలి అని నవ్వారు. ప్రాణభీతితో అది చెప్పిన మాటలు నమ్మి తను మోసపోయాడని భావించసాగాడు బోయవాడు. అంతలో ఆ నగరంలోని అతి ధనవంతుడైన మాణిక్యశెట్టి అనేవాడు వచ్చాడు. వేటగాడు 1000 వరహాలకు ఒక్క దమ్మిడీ తక్కువైనా ఇవ్వనన్నాడు. ఆ చిలుకంతా ధర చెప్పడానికి కారణమేదో ఉంటుందని అతడు ఆలోచిస్తూ ఉంటే అప్పుడు చిలుక, శెట్టిగారు, సందేహించకుండా ఇతను అడిగినది ఇచ్చి నన్ను కొనుక్కోండి. కొద్ది రోజుల్లోనే నేను చాలా ధనం సంపాదించి పెడతాను. నా పలుకులు నమ్మండి అని అన్నది. శెట్టి 1000 వరహాలు ఇచ్చేసి దానిని తీసుకువెళ్ళి చక్కని పంజరంలో ఉంచి అంగడిలో పెట్టాడు.
అయ్యా, అంగడిలోని క్రయ విక్రయాల పనులు నాకొదిలి నేను చెప్పినట్లు చెయ్యమని పనివాళ్లను ఆజ్ఞాపించి మీరు చూస్తూ ఉండండి అన్నది ఆ చిలుక. ఏం చేస్తుందో చూద్దామని చిలుక చెప్పినట్లు చెయ్యసాగాడు అతను. చిలుకే అమ్మకాలు కొనుగోలు చెయ్యడం, వెలలు చెప్పడం చేస్తుందని ఆ వింత చూడటానికి ధరలు ఎక్కువైనా ఆ దుకాణానికే అందరూ రాసాగారు. దాంతో కొంచెం కాలంలోనే శెట్టిగారికి చాలా ధనం కూడి మునపటి కంటే ఎక్కువ ధనవంతుడు అయ్యాడు. దుకాణం పనులే కాక వివాదాలు పరిష్కరించడంలోనూ నేర్పు చూపించడంతో అందరూ దాని దగ్గరికే వచ్చి తీర్పులు చెప్పించుకొని సంతోషంగా వెళ్ళేవారు. అలాంటి వారు కొంత కట్నం ఇవ్వాలని శెట్టి నియమం పెట్టినందువల్ల అందుమూలంగా విశేషంగా ధనం రాసాగింది. ఆ నగరంలో రత్నావళి అనే వేశ్య ఉన్నది. ఆమె పురాధీశ్వరుడికి ప్రియురాలు. రూపంలోనూ సిరిలోనూ తనను మించినవారు లేరనే గర్వంతో తన వద్దకు వచ్చే పురుషుడు 1000 రూపాయలు ఇవ్వాలని విధించింది. ఏ పురుషుడైనా కలలో తనతో కూడినా ఆ విషయం ఆమెకు తెలిస్తే అతని నుంచి బలవంతంగా 1000 రూపాయలు లాక్కునేది. దానికి రాజు సాయకుడు కనుక దానిని ఎవరూ ఏమీ అనలేకపోయేవారు. చిలుకను పెంచి మాణిక్యశెట్టి రత్నావళిని మోహించి దాని వద్దకు రాత్రులు పోయి వస్తూ ఉండేవాడు. ఒకనాడు ఆ దేశం బ్రాహ్మణులే ఇద్దరు ఆ ఊరు వచ్చి మాట్లాడుకుంటూ రత్నావళి గొప్పతనం మెచ్చుకున్నారు. వారిలో ఒకరు, నేనా రత్నావళితో భోగించినట్లు కలలు కన్నాను సుమా అని అన్నాడు. అక్కడ ఉన్న దాసి అది విని రత్నావళికి చెప్పగా ఆమె ఆ విప్రుడిని రప్పించి తన వ్రతం ప్రకారం 1000 రూపాయలు చెల్లించమని నిర్బంధించింది. ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపడి నిరాకరిస్తూ అది అక్రమ వ్రతమని తాను చెల్లించనని వాదించాడు. రత్నావళి అతన్ని రాజు దగ్గరకు తీసుకుపోయింది. న్యాయం తెలిసిన రాజు తీర్పు చెప్పకుండా మాణిక్యశెట్టి వద్ద ఉన్న చిలుక ప్రభావం చూద్దామని వారిని ఆ చిలుక దగ్గరికి పంపాడు. వాద ప్రతివాదాలను విన్న చిలుక వేశ్య అక్రమ ప్రవర్తనకి రోత చెంది 1000 రూపాయలను మూట కట్టించి ఆ మూటను స్తంభానికి వేలాడదీయించి కింద అద్దమొకటి పెట్టి, ఆ ప్రతిబింబం చూడు, ఆ మూటలో 1000 రూపాయలు ఉన్నాయి, తీసుకో పో అని అన్నది. అద్దంలో ప్రతిఫలించే మూటను తీసుకోవడం సాధ్యమా అన్నది వేశ్య. కలలో కూడిన పురుషుడు ధనమివ్వవలసి వచ్చినప్పుడు ఇక్కడా ఇలాగే అని అన్నది. చిలుక తీర్పునివ్వడం, ప్రజలు పరిహాసం చేయడం, దాని వలన రత్నావళి చిలుక మీద పగబూని దాని దగ్గరకు పోయి, నా వ్రతానికి వ్యతిరేకంగా తీర్పు చెప్పి నన్ను నలుగురిలోనూ అవమానపరిచిన నీ మీద పగ తీర్చుకోక మానను.
నిన్ను తెప్పించి వండించి నీ మాంసం నమలకపోతే నా పేరు రత్నావళే కాదు అని బెదిరించింది. అందుకు ఆ చిలుక, ఓసి వెర్రిదానా, నేను న్యాయంగానే తీర్మానించాను. నువ్వు పగబూని ప్రయోజనమేమిటి? నువ్వు నన్ను చంపలేవు. కానీ తలగొరిగించి నామాలు పెట్టించి పట్నం నాలుగు వీధులు ఊరేగించే పౌరులు చీ కొట్టేటట్లు, నువ్వు కూటికి గుడ్డకి గతిలేక భిక్షమెత్తుకునేటట్లు చెయ్యగలను సుమా, జాగ్రత్తగా ఉండు అన్నది చిలుక. వేశ్య మరింత రోషంగా దానిని చూసి తల ఊపి వెళ్ళిపోయింది. ఆ రాత్రి మాణిక్యశెట్టి వేశ్య ఇంటికి వెళ్ళాడు. అది అలిగి శెట్టి ఎంతో బుజ్జగించాక, నువ్వు పెంచుకున్న చిలుక ఎంతో ముచ్చటిగా ఉన్నది, దానిని నాకిస్తేనే నీతో మాట్లాడుతాను అని అన్నది. దానికి అతను, ఇప్పుడే తెచ్చిస్తాను అని పంజరంతో దానిని తీసుకురాసాగాడు. విక్రమార్కుడు సందర్భాన్ని అర్థం చేసుకుని మాణిక్యశెట్టికి రత్నావళితో సంబంధం ఉన్నదని, తనని చంపడానికే ఆమె తనను తెప్పిస్తుందని అర్థం చేసుకుని తప్పించుకుపోయే మార్గం ఆలోచించసాగాడు. ఆ రాత్రికి పంజరంలో చిలుకను భద్రపరిచి శెట్టి కోరిక తీర్చి పంపి మర్నాడు ఉదయం రత్నావళి, ఓ చిలుక, అక్రమమైన తీర్పు చెప్పి నన్ను పరాభవం చేశావుగా. నా శపథం చెల్లించుకునేందుకు నిన్ను చంపి నీ మాంసం తినబోతున్నాను. ఇప్పుడు ఏమంటావు అని అన్నది. చిలుక ఏమీ అనలేదు. ఆమె వంటదానిని పిలిచి, ఈ దుష్ట చిలుకను తీసుకువెళ్ళి మధ్యాహ్న భోజనానికి వండిపెట్టు అని పంజరంతో సహా అప్పగించింది. అది వంటింట్లో దానిని బయటకు తీసిన వెంటనే టపటపా రెక్కలు విసురుతూ వంటలామె కళ్ళు తెరవకుండా చేసి దాని చేతులు ముక్కుతో కరిచి అది చేజార్చిన వెంటనే కిటికీలో నుంచి ఎగిరి పారిపోయింది. వంటకత్తె రహస్యంగా అంగడివాడికి వెళ్ళి మరొక చిలుకను కొని వండిపెట్టింది. అది తెలియని రత్నావళి తాను దానిని తినేసింది అనుకొని చిలుకను గురించి చిత్తమొచ్చినట్లు మాట్లాడసాగింది. పారిపోయిన చిలుక నగరంలోని విష్ణుమూర్తి ఆలయానికి పోయి అక్కడ చిలుకలు పావురాల గుంపులలో కలిసింది. రత్నావళి రోజు ఆ గుడికి అలవాటుగా రావటం చూసి అది ఏ వరం కోరుకుంటుందో తెలుసుకోవాలని అర్చకుల కళ్ళు కప్పి ఒకనాడు దేవుడి విగ్రహం వెనుక దాగుని ఉన్నది. రత్నావళి దేవుడికి నమస్కరించి, ఓ దేవా, నీ పాద సేవకురాలునైన నేను ఎంతకాలం నుంచో శరీరంతో వైకుంఠ సుఖం అనుభవించాలని కోరుకుంటూ ఆ వరం కోసం ప్రార్థిస్తూ వస్తున్నాను. ఎంతకాలానికి నీ దయ కలగడం లేదు. నా వాంఛ తీర్చి ధన్యురాలుని చెయ్యి అని ప్రార్థించింది. అది విని దీనికి తగిన ప్రాయశ్చిత్తం చెయ్యాలని నిశ్చయించుకున్న చిలుక, భక్తురాల, ఇంతకాలము నీ కల్మషం తొలగలేదని ఆలస్యం చేశాను. నువ్వు పరిశుద్ధురాలివి అయ్యావు. నువ్వు కోరిన వరమిస్తాను. కానీ దేనియందు ప్రియం లేని వారికే అలాంటి దివ్యభోగం లభిస్తుంది. కనుక నీకున్న ఆస్తిపాస్తులన్నిటినీ పైసా అయినా ఉంచక పేదసాదులకు దానం చేసి నేటికి 8వ నాడు నిర్మల చిత్తంతో తల గొరిగించుకొని విష్ణునామాలు పెట్టుకొని గోవింద నామస్మరణ చేస్తూ నగరంలో 4 వీధులు ఊరేగి గుడికి వచ్చి ధ్వజస్తంభం వద్ద నిలబడు. ఆకాశం నుంచి విమానం వస్తుంది. అందరూ చూస్తూ ఉండగా అది ఎక్కు. ఆకాశ మార్గంలో నిన్ను వైకుంఠానికి తీసుకువెళ్తుంది. అక్కడ ఉండే నదిలో ములుగు. నీకు దేవకాంతల రూపం వస్తుంది. తర్వాత సకల సుఖాలు అనుభవిస్తావు. నేను చెప్పిన వాటిలో ఏదీ సరిగ్గా చెయ్యకపోయినా లాభముండదు సుమా అని దేవుడు చెప్పినట్లు చెప్పింది. రత్నావళి భగవంతుడికి తన మీద కరుణ కలిగిందని పరమానందంతో రాజసభకు వెళ్ళి దేవుడిచ్చిన వరం చెప్పి, రాజా, ఇది చాలా గొప్ప విషయం కనుక అందరూ వచ్చి దేవతలను చూడటం మంచిది. అందరికీ ఈ విషయం దండోరా వేయించండి అని అన్నది. రాజు దాని భక్తికి ఆశ్చర్యపోయాడు. మూల మూలలకి చాటింపు వేయించాడు. ఆ రోజున వింత చూడటానికి ఎందరో రాజులు ప్రజలు ఆ పట్నం వచ్చారు. ఉజ్జయిని నుంచి భట్టి కపటిరాజుకి చెప్పి వచ్చాడు. రత్నావళి తన ఆస్తినంతటినీ దానం చేసేసి గుండు చేయించుకొని నామాలు పెట్టుకొని మేళతాళాలతో 4 వీధులు ఊరేగి గోవింద నామస్మరణ చేస్తూ గుడికి వచ్చి దేవుడికి నమస్కరించి ధ్వజస్తంభం వద్ద నిలుచున్నది. విమానం కోసం ఆకాశంలోకి మాటిమాటికి తలెత్తి చూడసాగింది. కానీ ఎంతసేపటికి విమానం రాలేదు. ఒక చిలుక వచ్చి స్తంభం మీద కూర్చొని మానవ కంఠంలో పకపకా నవ్వుతూ అందరూ వినేలా రత్నావళిని ఉద్దేశించి, శరీర వైకుంఠం కోరి ఆస్తంతా పోగొట్టుకొని తల గొరిగించుకొని పురంలో ఊరేగి సిగ్గు లేకుండా ఇందరి మధ్య నామాలతో నిలబడిన ఓసి వెలయాల రత్నావళి, నన్ను మరిచిపోయావా? నాకు నీకు జరిగిన పంతం గుర్తు తెచ్చుకో. మాణిక్యశెట్టి వద్ద నుంచి చంపించడానికి తెప్పించిన చిలుకను నేనే. ఎవరి పంతం నెగ్గింది? ఎవరు గెలిచారు? నువ్వు నన్ను చంపేదానివా? పాపాత్మురాల, ఇదే వైకుంఠం పదవి, పో అని జరిగినదంతా అక్కడి వారికి చెప్పింది. అందరూ ఆశ్చర్యపోయి చిలుకను పొగిడి రత్నావళిని పరాభవించిపోయారు. రత్నావళి దీనంగా నిలబడి ఉండిపోయింది.
చిలుకగా ఉన్న విక్రమార్కుడు భట్టిని చూసి రివ్వున వచ్చి అతని భుజం మీద వాలి తానెవరైనది చెవిలో చెప్పాడు. రాజాది రాజైన అతనికి పట్టిన దుర్దశకు ఎంతో విచారిస్తూ ప్రయాణం ప్రారంభించాడు భట్టి. దారిలో విక్రమార్కుడు కంసాలి చేసిన మోసం, తర్వాత జరిగినవి అన్నీ చెప్పగా, దేవా, జరిగిన దానికి విచారించి ఫలితం లేదు. మీరు కొంచెం శాంతం వహించండి. ఉపాయంతో నేనంతా చక్కబరుస్తాను అన్నాడు భట్టి. ఆ చిలుకను తన మందిరానికి తీసుకువెళ్ళి దాని రక్షణకు తగిన వాడిని నియమించాడు. భట్టి రహస్యంగా ఒక దాసిని పిలిచి అంతఃపుర కాంతల వ్రతం పూర్తయిందని, రాజుగారు తమ వద్దకి రావచ్చునని చెప్పమని నేను చెప్పినట్లు చెప్పు అని పంపాడు. వారు ఆ విషయం కంసాలికి తెలియజేశారు. అతను మహదానందం పట్టలేక భట్టిని పిలిచి, మంత్రి, నేడు నేను అంతఃపురానికి వెళ్ళటానికి అభ్యంతరం లేదు కదా అని అడిగాడు. మహాప్రభు, రాణివాసం వారు తాము చేసిన వ్రతానికి చివరన పొట్టేళ్ళు పోట్లాట జరగాలి అన్నారు. 2 పొట్టేళ్లను తెప్పించాలట. ఒకటి వారిది, రెండోది మీది. మీ పొట్టేలు ఓడిపోతే మళ్ళీ 3 మాసాల వరకు మీరు వారి వద్దకు రాకూడదు. వారిది వాడితే రావచ్చునట. అలాగే అన్ని ఏర్పాట్లు చేశాను. ఇదొక్కటే తప్ప మరేమీ అడ్డమూ లేదు అన్నాడు భట్టి. రాజు అంగీకరించాడు. అంతఃపుర సమీపంలో ఒక చోట స్థలం ఏర్పరిచి చిలుకను రహస్యంగా తన వద్ద ఉంచుకొని 2 పొట్టేళ్లను బలహీనమైనది రాజుగారిది, రెండవది అంతఃపురం వారిది అని పోరికి వదిలాడు. కొంతసేపు పోరాడాక రాజు పొట్టేలు తగ్గిపోతూ ఉండటం చూసి, అయ్యో, ఇది ఓడిపోతే మళ్ళీ 3 నెలలు ఆగాలే, ఎలా అని దిగులు పడసాగాడు కపటరాజు. అంతలో అది ప్రాణాలే వదిలేసింది. అతను తటాలున తానున్న శరీరం వదిలి పొట్టేలు శరీరంలో ప్రవేశించడంతో అది లేచి మళ్ళీ పోరు సలపసాగింది. అప్పుడు భట్టి చిలుకను బయటకు తీసి, ఆలస్యం చెయ్యకుండా నీ శరీరంలో ప్రవేశించు అని అన్నాడు. విక్రమార్కుడు వెంటనే తన శరీరంలో ప్రవేశించాడు. పొట్టేలు శరీరంలో ప్రవేశించిన కంసాలి రెండవ దానిని చంపి విక్రమార్కుడి శరీరంలో ప్రవేశించడానికి వీలుకాక అదంతా భట్టి చేసిన తంత్రమని తెలుసుకొని దుఃఖిస్తూ ఉంటే కృతజ్ఞుడైన కంసాలికి తగిన శిక్ష విధించాలని సేవకులను పిలిచి భట్టి, మీరీ పొట్టేలను చిత్రవధ చెయ్యండి అని ఆజ్ఞాపించాడు. విక్రమార్కుడు ఎంతో సంతోషంతో భట్టిని పొగిడాడు. ఈ దివ్య సింహాసనం మీద కూర్చొని ప్రజారంజకంగా పరిపాలించసాగాడు. ప్రతిమ చెప్పిన కథ విని ఆశ్చర్యపోయిన భోజరాజు ముహూర్తం మించిపోయిందని తన భవనానికి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది.